జగన్మోహన్ రెడ్డి గారిని ఈ భూమి మీద లేకుండా చేయాలనేటటువంటి ఒక బలమైనటువంటి కుట్రకి ఈ కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో తెరలేపింది అనేది స్పష్టంగా ఈ రోజు కనపడతా ఉంది. ఎందుకంటే ఈ రోజుకి ఈ రోజు బుచ్చయ్య చౌదరి గారు మాట్లాడినటువంటి వ్యాఖ్యలు, జగన్మోహన్ రెడ్డి గారి తల నరికేస్తారు అని సాక్షాత్తు Telugu Desam party senior M L A Buchaiah Chowdary గారు ప్రెస్ మీట్ పెట్టి మరీ చెప్తున్నారు. అదే విధంగా చంద్రబాబు నాయుడు గారు జగన్మోహన్ రెడ్డి గారిని శాశ్వతంగా భూస్థాపితం చేయాలి అని చెప్తున్నారంటేనే దానికి ఏదన్నా బీజం వేస్తున్నారా, దానికి సంబంధించినటువంటి కుట్రలు జరుగుతా ఉన్నాయా? ఈ విధంగా జగన్మోహన్ రెడ్డి గారు లేకపోతే వీళ్ళ ఆటలు వీళ్ళ ఇష్టం వచ్చినట్టుగా సాగుతాయి కదా, ఇంకా ఈ రాష్ట్రంలో ప్రశ్నించే గొంతు ఉండదు కదా అనేటటువంటి ఆలోచనకి ఏమన్నా తెరలేపారా అనేది ఈ రోజు ప్రజలందరిలో వినిపిస్తున్నటువంటి అనుమానాలు. ఎందుకంటే సాక్షాత్తు ప్రస్తుత స్పీకర్ గా ఉన్నటువంటి అయ్యన్న పాత్రుడు గారు ఆయన జగన్మోహన్ రెడ్డిని లేపేస్తే, అంటే ఆయన లేకుండా పోతే, శాశ్వతంగా ఆయన లేకపోతేనే ఈ పార్టీ ఉండదు, లేదా అప్పటిదాకా ఈ పార్టీకి ఏం కాదని చెప్పి ఆయన మాట్లాడినటువంటి మాటలు. ఎందుకంటే మొన్న ఒక జగన్మోహన్ రెడ్డి గారి పర్యటనలో ఏదైతే ఒక ఫ్లెక్స్ ఒక అతను ప్రదర్శిస్తే దాని మీద ఈ కూటమి ప్రభుత్వం మొత్తం రాద్ధాంతం చేస్తూ దాన్ని జగన్మోహన్ రెడ్డి గారిని ఆ కుట్రలోకి వేసేసి ఏదో ఎవరో జగన్మోహన్ రెడ్డి గారిని ఏదేదో చేశారు అని చెప్పి అలా ఏమన్నా చేయటానికి ప్రయత్నిస్తుందా అనేది ఈ రోజు బుచ్చయ్య చౌదరి గారి మాటల్ని బట్టి అనుమానాలు కలుగుతా ఉన్నాయి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు నిన్న రెండు గంటల పాటు సుదీర్ఘమైనటువంటి ప్రెస్ మీట్ పెట్టి ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి దమన కాండ మీద, ఈ రాష్ట్రంలో జరిగినటువంటి అత్యాచారాల మీద, ఈ సంవత్సర కాలంలో జరిగినటువంటి అత్యాచార హత్యల మీద, జరిగినటువంటి హత్యల మీద, అదేవిధంగా ఈ కూటమి ప్రభుత్వం ఇస్తానన్నటువంటి ఏ ఒక్క వాగ్దానాన్ని అమలు చేయకుండా ప్రజలను ఏ విధంగా మోసం చేసిందో ఆ మోసం చేసినటువంటి దాని మీద విత్ ప్రూఫ్స్ తో, విత్ ఆధారాలతో జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెడితే, కానీ తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి నాయకులు దానికి పూర్తి విరుద్ధంగా జగన్మోహన్ రెడ్డి గారు ఆ రపా రపా అనేటటువంటి దాని మీద మాట్లాడారు. సో ఈయన్ని జగన్మోహన్ రెడ్డి గారిని అసలు ఇక్కడ లేకుండా చేయాలి అనే విధంగా వాళ్ళు ఒక్కొక్కరు వచ్చి ప్రెస్ మీట్ పెడుతున్నారంటేనే జగన్మోహన్ రెడ్డి గారి మీద ఏదైతే వీళ్ళు ఏదన్నా దాడులు చేయించి జగన్మోహన్ రెడ్డి గారిని ఇక్కడ లేకుండా చేయాలనేటటువంటి ఒక బలమైనటువంటి కుట్రకి తెరలేపారు అనేటటువంటి అనుమానాలు ఈ రోజు కలుగుతా ఉన్నాయి. అర్జెంట్ గా గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారిని మీద కేసు పెట్టి ఆయన అరెస్ట్ చేసి విచారించాలి, లేదంటే ఈ అనుమానాలు ఇంకా బలపడతాయి. ఎందుకంటే ఈ రాష్ట్ర ప్రతిపక్ష నాయకుడు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు లేకపోతే వీళ్ళ ఆటలకు ఇష్టారేజ్గా చెలరేగుతారు కాబట్టి సో ఆయన లేకుండా చేయాలనేటటువంటి ఓ కుట్రకి వీళ్ళు తెరలేపారు అనేది స్పష్టంగా కనపడతా ఉంది. ఎందుకంటే నిజంగా వాళ్ళు ప్రెస్ మీట్ దేని మీద పెట్టాలి? నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు నిన్న చెప్పినటువంటి ఆధారాలతో సంబంధించినటువంటి లెక్కల మీద పెట్టాలి. కానీ వీళ్ళు ఒక్కొక్కళ్ళు వచ్చి జగన్మోహన్ రెడ్డి గారిని లేకుండా చేస్తాం, భూస్థాపితం చేస్తాం, ఆ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళని చంపేయండి, నరికేయండి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఎవరు ఉండకూడదు, సో ఈ విధమైనటువంటి కుట్రలకు తెరలేపారంటేనే స్పష్టంగా ఇక్కడ అర్థమవుతా ఉంది జగన్మోహన్ రెడ్డి గారికి ప్రాణహాని ఉంది. జగన్మోహన్ రెడ్డి గారిని భూస్థాపితం చేయాలని సాక్షాత్తు ముఖ్యమంత్రి చెప్తా ఉన్నాడు. శాశ్వతంగా భూస్థాపితం చేయాలంటున్నాడు, రాజకీయంగా కాదు, శాశ్వతంగా భూస్థాపితం చేయాలంటున్నాడంటే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారిని చంపేయాలనేటటువంటి కుట్రకి ఈ ప్రభుత్వం తెరలేపింది. అందుకనే ఎమ్మెల్యేలు మంత్రులు వీళ్ళొచ్చి ఈ విధంగా మాట్లాడుతున్నారు. జగన్మోహన్ రెడ్డి గారిని ప్రజలే కాపాడుకుంటారు. మీరు ఎన్ని రకాల కుట్రలు పన్నినా పైన భగవంతుడు ఆశీస్సులు, కింద ప్రజల ఆశీస్సులు ఉన్నంత కాలం జగన్మోహన్ రెడ్డి గారికి ఏమీ కాదు. కానీ ఈ కుట్రలకు మాత్రం ఖచ్చితంగా పులి స్టాప్ పెట్టాలి. గోరంట్ల బుచ్చి చౌదరిని ఇమీడియట్ గా అరెస్ట్ చేయాలని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తా ఉంది.